ఆ కటికొల్లు వచ్చి, అమ్మా మరి మేము అక్కడ గుడిసెలో పని తీసినాము, బంగారం ఇవ్వని అని వరకల్లా ఆడపిల్లలు ఇక్కడ కమలవతి ఏమనుకున్నది, అసలు మా ఆడిబిడ్డ పానం వేయిందా మరి పోలేదా అనుకోని ఏమి చేసింది పాపగారి ముండ అరిచేతుల పసుపు పోసుకున్నది. దాని మంత్రాల స్వప్నం ఏర్పడి చేస్తాంది. ఆడిబిడ్డ పానం పోలే. ఎక్కడన్నది? వంగాల పట్టిన లింగాల మార దగ్గర ఉన్నది ఆడిబిడ్డ. సరే అది అక్కడ ఉన్నది అని అనుకున్నా. మరి దాని కడుపున్నది కొడుక బిడ్డ అని ఏర్పడి ఎత్తే ఆడపిల్ల బాలవతి కడుపులోనే ఉన్న పిల్లగాడు ఏమంటాడు, ఏమిటే కమలవతి, ఎవరనుకున్నావు ఏమనుకున్నావు ఇక మహారాజు కొడుకును ఇక్కడ బాలవతి కన్న కొడుకును నేను మా మామకేమో అల్లుని, అత్తకేమో బిడ్డని, కడుపులో ఉన్న బిడ్డ కాసమోగన్ని. ఏ కమలవతి, నేను సావక సల్లగా బయట పడ్డాక నీ ముక్కు మూదాడి వేసి మూడేళ్ళ నీళ్లు తాగిపోతే నేను బాలవతి కడుపు పుట్టలేదనుకోమన్నాడు. కడుపులో ఉన్న కాన్నే పిల్లగాడు కాలు దాపుతాను ఎవరు కమలవతికి. అబ్బర కొడుకు వాడు పుట్టనే పుట్టలేదు. దాని కడుపున్న కాడ మామకేమో అల్లుడాట, అత్తకేమో మిండాడట, నా కడుపులో పుట్టిన బిడ్డ కాసమొగడాట. అన్ని బిడ్డనే కంట. వాడు సల్లగా సావక బయట పడ్డాక నా ముక్కు మూదాడి వేసి 3 ఎర్ర నీళ్ళు ఆగుతాడట. అబ్బా వాడంత పోటుగాడా, నేను వాడిని నేను బతకని యావో దేవుడా.
నీకన్నా ఎక్కువనే ఓనాదా, నది వన్నదా ఓనాదా, వాని మీద మన్నువయ్యా మన్నువయ్యో, వాని మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా, వాడు ఎవ్వని కన్నావో కన్నావు, ఏ ఎవ్వని పిండావో పిండావు, నాకు అత్తకు మిండేడున్నాడా, అత్తకు మిండేడున్నాడా, నా మామగా అల్లుడు అన్నాడు, నా బిడ్డకు మోగాడంటాడా, వాడు బిడ్డకు మోగాడంటాడా, అన్ని అడగట ఈడగట్ట ఓ దేవుడా, ఈ ఊరు సెలవెట్టా ఓ దేవుడా. వాని మీద మన్నువయ్యా మన్నువయ్యో, వాని మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా. నాదా ప్రాణేశ్వర,
ఏందా నీకు పిచ్చిగిట్ట చేసిన అదే ఏ ఒక్కనాడు నిమ్మలంగా ఉండపోతుంది.
ఎందుకు నిమ్మలం?
వాని కొట్టియో వీని కొట్టియో, వీని తెలియో వాని తెలియో, ఇదే సాపిత్తుడా?
దాన్ని అంతా మంత్రాలతో నడిపిస్తాను వారం.
నిమ్మలం నిమ్మలం ఏ నిమ్మలం కావాలి నీకు?
ఓరి వారి మంత్రాచుడికి ఇదే కథ. ఎవరి కొంప ముంచాలి, ఎవరిని హైడం చేయాలి, ఇదే పులి మీద ఉంటారట.
ఇదే కథ తెల్ల వాడు అన్నకట్టుకుని నిలవిస్తాడు.
నీకు ఏ నిమ్మలం కావాలి?
గట్టగాదే ఎందుకు మళ్ళా
ఒక్క మాట, ఇగో నీకు మారసు బొట్టిస్తానా. ఈ బొట్టు తీసుకొని మీ చెల్లె సావలేదు, సల్లంగానే ఉన్నది. వాని దాని కడుపులు ఉన్నాడు ఏమంటే ఎరికేనా?
ఆడెక్కడ బతాడు, నువ్వు బతకనే రాలే.
ఎక్కడో బతికేటాడు కాదు, మా సంపాదన నీళ్ళు తాగాలి మనం. ఎరికేనా? మీ చెల్లె ఎక్కడ ఎరికేనా? బంగాళపట్నం మీద లింగాల మహారాజు ఆయన ఇంట్లో ఉన్నది. ఈ మారసూయి బొట్టు నీకు ఇస్తానా. ఈ బొట్టు పట్టుకొని నువ్వు అడిగో.
మాయేశ్వర భట్టు
అడిగి పోయినాక రాజు అంటాడు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు అంటాడు. ఎందుకు వచ్చినావు అంటే ఈ మన బొట్టు తీసుకుపోయి మీ చెల్లెకు పెట్టు. చెల్లెకు పెడితే అంటే అంటాడు, రండలు పట్టుకొని రాజ్యం వెళ్తున్నావా, ముండ పట్టుకొని ముంగిళ్ళు వెళ్తున్నావా నువ్వు అను అంటే ఎవరు ఎవరు అంటారు.
మా చెల్లెను మాకేం నేనంటే నువ్వెవరిలో వాడు అంటాడు. రండాలు పట్టుకొని రాజ్యం వెళ్తా.
ఈ బొట్టు తీసుకుపోయి మీ చెల్లె నొట్టుకు పెడితే మీ చెల్లె నీ మీద ప్రేమ మనసు పుట్టి నీతో వస్తుంది.
వత్తండి వత్తంటే
వత్తంటే వత్త అంటే మీ చెల్లె ప్రాణం తీసినావు అనుకో, పీడ వస్తుంది, కోడి వస్తుంది, ఈ రాజ్యం దేశం అంతా మనది అవుతుంది.
ఈ రాజ్యం పాడు కానీ దేశం పనికి ఇదే మన దచ్చిందే. ఏమన్నా రాజ్యమో దేశం మీద కట్టుకుపోతావా?
మరి ఎట్లా బతావు నువ్వు? నువ్వు ఎట్లా బతావు? ఇప్పన్నా
అది ఒక్కటే ముఖం నీకు ఇప్పుడే.
ఇప్పన్నా
సరిపోతుంది ఇటు.
ఇస్తానా? ఇగో మారసూయి బొట్టు తెచ్చి ఆ భర్తకి ఇచ్చి ఈ బొట్టు తీసుకుపోయి నొట్టికి పెట్టి అత్తడత్తడ ప్రాణం తీసురా.
మాకేం ఇక ఇద్దరు నీకు అదే మాన తట్టింది. అదో వేరంగా వెళ్ళిపోదామా? అగో తన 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 అంట. అరే సిరినున్న పల్లెలున్నదమ్మా
తెలంగాణలో
మన పల్లెల్లోన.
పల్లెలున్నాయమ్మా
తెలంగాణలో అరే
సావులెందుకమ్మా మన పల్లెల్లో.
కరీంనగర్ మన
కమల బిడ్డల బాధ మన గంటకున్నరా మేరావులకు నీలమైనది మేడిగడ్డ మన మెదకు దిల్లనా.
అరే కాకతీయ
మన ఊరు కల్లు
కలగలవాడే
గోదావరి నా ఎలుగురు ఇంటి బిడ్డరా సింగరేణి మన కాడరాయిరా ఎస్బీఐ మన కాడగుందిరా.
రాత్రి పగలు
చూడలేదు రామగుండము దేశానికి వెలుగునిచ్చినారా గతగుండము.
అంటే వంగరపురి పట్ట చేరుకుంటూ ఉన్నాడు. అగో రాజ్య పరిపాలన చేస్తాను ఇంటి ముందుకు రావచ్చిన. అయ్యా
అరే అప్పుడు ఆ గుర్రాన్ని కొట్టుకుని వెనకన కచ్చిరికాడికి ఒకసారి గుర్రం గుంజి పడితే వెనక కాళ్ళ నిలబడ్డది గుర్రం. అబ్బా ఇంత రోడ్డే వస్తాడని అయ్యా అయ్యలారా ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదా, ఏ ఊరు ఉన్నదయ్యా, ఊరు పేరు పల్లె పేరు నీనా అయ్యో రామ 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 రామ.
అరే ఊరు పేరు పల్లె పేరు నా యొక్క నీతోటి అయ్యా అయ్యా ఓ రాజా. అయ్యా రాజులారా, మాది అమరశీల నగరం. మా బావ అమెరికా మహారాజు. మరి మా బావ ప్రాణం పోయినాక మా చెల్లె బాలవతి అవో మైనిక్రాక్లో పడి అవో రాంగ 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 ఎక్కడ తిరిగినా దొరకలేదు. అవో నీ దగ్గర ఉన్నానని దాడి దొరికింది. మా చెల్లె నాకు ఇతను తీసుకొని పోతున్నా.
మరి అప్పుడు తీసుకొచ్చిన అయితే ఎవరు వచ్చినా కానీ ఆ బిడ్డను మాత్రం అప్ప చెప్పకని చెప్పే.
నేను ఎట్లున్నాను చెప్పాలి? అయ్యా, మీ అమెరికా మహారాజు ఎవలో, మీ చెల్లె బాలవతి ఎవలో, నువ్వేమనివో, ఎవరు పుట్టిన బిడ్డ అంటే ఎక్కిపాటి వేసినట్టు నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినావు, ఎవరు పిలుస్తాను?
ఓ ఎవరు అంటే నేను చెప్పేది నీకు అడ్రస్ చెప్తాను, నీకు అర్థమవుతుందా?
అరే మీ చెల్లెలు నాకేమనుకనా?
బాలవతి
బాలవతి ఎవరో తెలియదు.
తెలియదా? అరే నువ్వు ఎట్ట మనిషిరా, నువ్వు ఏ రకం మనిషిరా, నువ్వు మనిషివా, నీ తనసువా, నీ నోరా మోరా ఎదురా ఏం కాసురా, రండలు పట్టుకొని రాజ్యం వెళ్తావురా, ముండలు పట్టుకో ముంగిలు వెళ్తావురా, నువ్వు ఎట్ట మనిషిరా?
అయ్యా, చెల్లె లేదని ఒక్క మాట అన్నందుకు రండలు బట్టి రాజ్యం వెళ్తావా, ముండలు బట్టి ముంగిళ్ళు వెళ్తావా అన్నప్పుడు గప్పుడు రాజు వెనకల వంగాల మహారాజు గుండెలు ఊలిపోతానే. నేను చెల్లాని నమ్ముకున్నా ఓ నాయనా, చెల్లాని నమ్ముకున్నా నవ్వలారు. అయ్యా గంత బాబాబు మాట ఎట్లా జరా, గంత బాబాబు మాట ఎట్లా జరా. అరే రే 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 రే. అమ్మవారు అడవిల్ల బాలవతిని ఒక్క మాట అడుగుతా, ఒకవేళ నన్నా నేను పోతానంటేనేమో తోలుతా, పోనంటే ఈ చెల్లెని ఇక్కడనే సాదుకుంటాగా నేను. అయ్యో చిలకలాంటి ముఖమైనా ఓ నాయనా, చిన్న వచ్చుకున్నాడమ్మా బంగారు రాజు. అయ్యా చెల్లె బేటికి రాజు వచ్చినాడా? అయ్యో చెల్లెనా ఈ చెల్లె,
చెల్లె నా చెల్లెనా
అయ్యా నా చెల్లె బాలవాది బాలవాది,
బాలవతో
అయ్యా నా చెల్లె బాలవాది బాలవాదు చెల్లెలా. అయ్యయ్యో చెల్లెలా ఎవరో నాట, మరి ఎంతైనా నీ అన్న నింబొల్లి మంత్రాట, నీ అన్న నింబొల్లి మహారాజాట.
ఏందన్నా?
నా చెల్లె భర్త వచ్చి వెనక పిచ్చి కాళ్ళబడ్డే నా చెల్లె కావాలి చెల్లె కావాలని అంటాండే చెల్లెలా.
బిడ్డ గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
బిడ్డ కార్యాలు జల్లవానే కలాలా,
కార్యాలు నల్లవానే అక్కలారా,
కార్యాలు జల్లవానే కలాలో,
కార్యాలు నల్లవానే అక్కలారు,
ఓరి అన్నలా అన్నరారా నాయన్న,
అన్నానా అన్నరారా అన్నలింగాల రాజా నాయన వాడు నాకు అన్నగాదే నాన్న, నాకు యముడై పుట్టినాడే నాన్న. నా అన్న మంచోడు కాదే నాన్న. అన్న నీకు దండం పెడతానా అన్న మంచోడు కాదు అన్న. ఇదివరకే నా వదిలే బట్టి నా భర్త ప్రాణం పోయిందట అన్న. నాకు అన్న కాదు, వాడు ఎవడో కాదు, నేను ఇక్కడ లేనని చెప్పి వెళ్ళగొట్టురా అన్నయ్యా.
అయ్య చెల్లె రావే చెల్లె చెల్లె బారవాడు అన్న నాకు అన్న కాదు ఎవలేరా అన్న నా భార్య ఎవరుడని ఒక్కొక్క మాట అనుకుంటాం. ధనాధనం అంటూ ఒక్కొక్క మెట్టు దిగింది. ఈ ఇంటి ముందరగా చివరికల్లా ఆనాడు ఇంటి ముందర నిలబడ్డాడు వెనకన పాప గాలివాడు నింబొల్లి మహారాజు. చెల్లెలా నాకు గద్దలేనట నీ అన్న అట నిన్ను తొలకపోతున్నాడు చెల్లె.
అన్నా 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 నాకు అన్న లేడు, ఎవరు లేడే అన్న. వాడేవాడు నేనెవరు నేనే అన్న, నాకు ఎవరు తెలియదే అన్న. నాకే వెరక వాడు ఎవడు, వాడు ముఖమే చూడలేదన్నా.
ఎవడు ఎవడు కావాడే నాటమే అన్నాడు. అన్నప్పుడు ఎదురు బాలవతి వాడెవడో వీడెవడు అంటాడు ఎదురు. మరే ఆ ఓ మైసూరు పట్టు అటుకైతే సెల్లె సెల్లని తీసి ఎప్పుడు ఎదురు నొక్కి బొట్టు పెట్టిండు.
ఆ నొట్టికి బొట్టు పెట్టినప్పుడు ఆ పాపకారం ఉండి ఇచ్చిన మైసూరు బొట్టాయ. ఆ బొట్టు నొట్టి పెట్టుడుతోనే ఆ బిడ్డ మనసు మారిపోయింది.
చెల్లె వాళ్ళు ఎవరు చెల్లె?
అన్నా అన్నా వీడు మంచోడు కాదురా, మంచోడు కాదే అన్నా. నేనేదో తెలియక పిచ్చి అన్న, భర్త చచ్చిపోయి తెలియక వచ్చినప్పుడు నాన్న దడబట్టిన అన్న అప్పయిపోతా, నన్ను అప్పయిపోతా నాన్నకు.
నాకు అప్పచెప్ప వీడు గంట బుద్ధి చెప్పు, బుద్ధి చెప్పు.
అరే నువ్వు ముండలో పట్టుకొని ముంగి వెళ్తావా, రాజ్యం వెళ్తావా, మంచిది కాదా, ఉండకపోతావా? ఎంతమంది ఆడవాళ్ళ జీవితం ఆమె చేస్తారా ముండ కొడుకు. నాన్న దగ్గర నాన్న ఎంత ఏడుతాను ఏందో అన్న ఏడు దగ్గర ఊకో.
అరే ఆ పాపకారి ఉండి వెనకన మాయా సూరబొట్టు పెట్టే వరకల్లా అది వారదాకా నా దగ్గర ఉన్న చెల్లెవేంది కదా వాడి సంకలం వచ్చింది. తర్వాత ఏమో చేదైపోయిండు, ఆ పాపాత్ర ఏమో దగ్గర అయిపోయిండు. చెల్లా ఇన్ని రోజులు బట్టి నా దగ్గర నేను చదువుకున్నా, అరి చేతుల కూర పెడితే 6 నెలల గురత్తావు. నీ నీళ్ళ నువ్వేమవుతావు కానీ నేను అట్లా పాపడు నీ పాపాత్తని కాదు. చెల్లా నువ్వు ఎన్ని తిట్టినా నీకే, ఎన్ని మాటలన్నా నీకే. నువ్వు నా మీద మన్ను పోసేదాకదే నా చెల్లు. చెల్లెలా ఎల్లని అన్ను నేను బాపెట్టుకుని కాదు, మీరు అన్న ఎల్లలు బాపే అంత పాపాత్తని కాదు చెల్లె. అయ్యో అయ్యో నా చెల్లె దయగల్ల చెల్లె నా చెల్లె,
అయ్యో నా చెల్లె దయగల చెల్లె నా చెల్లె,
అయ్యో నా చెల్లె దయగల్ల చెల్లె నా చెల్లె.
అయ్యో నా చెల్లె దయగల చెల్లె
నీ అన్న నీకు కాలహైతాడే నా చెల్లో. ఓ చెల్లెలా, నిన్న మంత్రాలు వచ్చిన మంత్రాలే పోతాం. నువ్వు ఎన్ని మాట్లాడినా రాగా చెల్లో, నీ అన్నతోటి నీకు బలం, నీతో నీ అన్నకు బలం చెల్లెలా. వాడు పాపత్రేమో నీకు దగ్గర అయింది కదనే అవ్వా. అగో అమ్మలాల బాబా గారి ఉండి వెనకల మాయ సూరబొట్టు గంత మంత్రాలు గంత దూరం చేయబట్టే చెల్లె క్షేమంగా వెళ్ళి లాభంగా రావే నా చెల్లో. కొడుకులగాను కోటికి పడిగల్లే నా చెల్లె, బిడ్డలుగాను బాగుపడి వెళ్ళే నా చెల్లో. చిన్నది తీరంది అత్తకే వెనక అమలారా, చిన్నది తీరంది అత్తకే వెనక అమలాలో. ఇయ కడుపుతో కన్నా తల్లికే ఎరక అకలారా, పంటల తిరిగేటి గడ్డకే వెనక అమలారా. నాన్న రుసులు గోరు నాలుగా కెరక అకలారా. ఓ చెల్లెలా, బొమ్మని కానాడు ఆ చెల్లెలు
చెల్లె తీసుకొని ఎదురు మన గుర్ర మీద వేసుకున్నాడమ్మా. అగో గుర్ర మీద వేసుకొని వెళ్ళిపోదాం. అరే తెలివనాడు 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 తెలివనాడు. ఇక అందరు కట్టిన గుర్రం ఉన్నది. ఓరి అందప్పుడు ఏగాని వారే. ఇక మూగలు కట్టిన గుర్రం ఉన్నది. ఓరి మూగప్పుడు ఏగాని వారే. ఇక మరి వేసే రెడీ చేస్తా ఉన్నాడు. ఓరి గుర్రానికి పనులు కొడతా ఉన్నాడు. ఇక గుర్రం కూడా పోతా ఉన్నది. ఇక వారు కూడా పోతా ఉన్నారు. మరి రాళ్ళే ఉన్నాయి. ఓరి మన్ను కూడా దొక్కుతున్నాయి. ఊరు దాటి బండ్ల పాట వదులుకొని పిల్లపాట పడుతుండ అమ్మా. ఓరే గుర్రం కూడా పోతా ఉన్నది. ఓరే వారు కూడా పోతా ఉన్నారు. అవో మడిగడ్డలకైనా గొడ్డలకైనా గుర్రాన్ని కొడుతుంటే అడవిలో బాణం అదే అమ్మా.
ఆ బిడ్డ బట్టి మనిషిగా రెండు జీవుల గర్భవతి గుర్రం మీద చూసినా మడికట్లకి వెళ్ళి పోతాను, ఒడ్లు అంటలేడు, ఉరాలు అంటలేడు, ఎత్తుగడ్డలు అనుకుంటే దీవగడ్డలు అనుకుంటా. ఆనాడు చూసినా ఆ గుర్రం చంపుకపోతా అంటే ఆ బిడ్డ కడుపులున్న పిండం ఎదకెక్క పట్టేనా. అన్న పాట కొంటూ ఓని అన్నకి ఒడ్లకి వెళ్ళి ఉరాలకి వెళ్ళి పోతాను రా అన్నయ్య. అన్న బట్టి మనిషిగా రెండు జీవుల గర్భవతిని నా కడుపులున్న పిండం ఎదకెక్కుతుంది అన్న. అన్న నిమ్మలంగా నిమ్మలంగా పోనీవంటుంది అవ్వా.
సెల్లవంటాడు కనుక చూడు అన్నం వింటున్నాడు నీకు అన్నం కాదు నీకు. అవు నువ్వు నాకు సెల్ల కాదు, నాకు సేదు బీరకాయ అంటా ఉన్నాడు. ఓరి అక్క కొంత దూరం అయితే ఓరి వారు కూడా పోతా ఉన్నారా, ఓరి దీపాగడను దిగుతా ఉన్నారా, గుర్రాన్ని వేసుకుని బెగడ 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 కార్తెంగని కోరళ్ళ కత్తండే అమ్మా. మారు పెద్ద కూడా మాట్లాడితే కోరు పెద్ద కొట్లాడుతుంటే మనసిన భావన మాట్లాడి కూకటి భావన కూతలు పెడుతుంటే అవో రాను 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 ఎదుడు అయ్యో మరి 12 ఎకరాలు పంపాది బండి మీద తీసుకొస్తా ఉన్నాడు. అవో ఆ బండి మీద తీసుకొచ్చి గుర్రం దొరికిండు కానీ ఎదురు సెల్లని కన్నా వరకు చూసిండు.
ఆనాడు చూసినవా మరి ఆ బిడ్డ ఒడ్లు అల్లకెళ్ళి ఊరు అల్లకెళ్ళి వస్తా అంటే కళ్ళకు చీకటి వచ్చింది కాదు నావా. రాంగ రాంగ వచ్చే తువ్వలోనా మరి ఆ బిడ్డ చూసిన తుంగ గిరియాల మడుగు మడుగు పక్క పంటి గుర్రమా పిండి చెల్లెని గుర్రం మీదకి వెళ్ళి కిందికి దించిండో. ఇదైతే మూర్చొచ్చి పడిపోయింది. ఒకవేళ తెలివికి వచ్చినాక నన్ను పానం తినిస్తుందా ఇదే సందని ఆనాడు మూర్చ పడిపోయిన చెల్లె పానం తీస్తానన్నాడు.
ఆ రోజు నాడు నిమ్మలు రాదు ఎదురు కొడుకు దూతగానే దొరికింది కోసుకున్నంత బాబా అనుకున్నాడు. ఆరు మంటలు మండుతున్నాడు, ఆరు మంటలు మండుతున్నాడు, పెగడ బొబ్బలు పెడతా ఉన్నాడు, అయ్యా పెగడ బొబ్బలు పెడతా ఉన్నాడు. అయ్యా కడక మూడు చేతులు పట్టిన దీని బాణం తీస్తాను అనుకున్నాడు నిమ్మలు రాదు. ఇక గిర్రా గిర్రా కడకం అయితే ఓరి కడకం కూడా తిప్పుతున్నాడు. ఇటు అటు ఇటు అటు 4 రోజులు చూసింది ఎవరైనా చూస్తాను అనుకున్నాడు నిమ్మలు రాదు. ఆ ఓ బయట బెల్లం చేత పట్టిన నిమ్మలు రాదునా అమ్మా. ఆ ఒక్కసారి ఎందుకు దుఃఖం నాటినప్పుడు
ఆ గుడొకల కడగాన్ని నాటిండు. కడగాలు నాటి ఆ బిడ్డ వెనకన విలవిల కొట్టుకుంటా అంటే ఒక్కసారి కడగాన్ని వడిదిప్పి ఒకసారి బయటకు ఆ కడగాన్ని ఒక్కసారి బయటకు గుంజే వరకల్లా ఆ కడగంతోటి దార రక్తం దారకు ఆ దారతోటి కడుపులో ఉన్న పిల్లగాడు రక్తం దారతోటి మీదికి లేచి ఆ కొమ్మల్లో ఎక్కుకున్నాడు పొలగాడు. ఆ కొమ్మల్లో ఎక్కుకున్నాడా మరి పానం తీసినోడు దీని రక్తం నేను చూస్తానా అన్నాడు. ఆ తుంగాగిరి ఎలమడుగుల వెనుక రక్తాన్ని కడుక్కున్నాడు. పాపకారి వాడు వెనక తిరిగి వెళ్ళిపోతాడు.
ఆ కొమ్మల్లో ఎక్కుకున్న పిల్లగాడు కొమ్మల్లకి వెళ్ళి జారి తుంగాగిరియాల మడుగులోన పడ్డాడు. తుంగాగిరియాల మడుగులోన పడ్డాడు. ఆ దరికి నీళ్ళ తడకు నడికిన పిల్లగాడు నీళ్ళ మీద ఆట ఆడతాడు. నీళ్ళ మీద మరి ఇక్కడ ఈ తల్లి పానం పోయిందా? ఆ పిల్లగాడు ఓ ఓ ఓ అని వరుతాండి. పిల్లగాడు ఏడుతాంటే వద్దులు కోలుతాను, వద్దులు కోలుతాంటే మద్దులు కోలుతాను, మద్దులు కోలుతాంటే మద్దుల మీద మరి కొన్ని వృక్షాలు కోలుతాను. ఏంటి కొండ మీద చూడు. ఆ ఎండి కొండ మీద ఉయ్యాల జంపాలు ఊగుతాను. ఏందిరా చూసేవరకల్లా అన్నాడు అబ్బా ఎవరో కాదు వెనుకరా అయ్యయ్యో ఆ కన్న తల్లి ఆడపిల్లలు ధర్మాత్రాలు పుణ్యాత్రాలు బాలవతి కడుపులోను పుట్టిన అందమైన పిల్లగాడు కన్న తల్లి కడుపులోకి వెళ్ళి లేచి కొమ్మలు ఎక్కుకొని కొమ్మలకి వెళ్ళి తుంగాగిరియాల మడుగుల పడ్డాడు. మరి ఆ పొలాడు ఎట్లా బతకాలే? నేనే పోతా, నేనే పోయి ఆ పిల్లగాడిని ఆదుకుంటా అనుకోని అప్పుడు పరమేశ్వరుడు 60 ఏళ్ళ పెద్ద మనిషి జంగి గోసాయి తాత, జంగి గోసాయి తాత వేషం కట్టినాడు. ఇదే భూలోక నగరం పోతానా అని చక్కని జంగమయ్యా అయ్యయ్యా జంగమయ్యారు దేవ జంగమయ్యారా అయ్యా జంగమయ్యారు దేవ జంగమయ్యారా అనుకుంటే రంగమే కొనుక్కుంటా పోతాడా.